వాచర్ అందులో కచరా వెళ్ళిపోయి పట్టుకుంటుంది, ఇది రాదు. మనం నీళ్ళు వేసి చూసుడు అదంతా డౌట్ అవసరం లేదు మనకు. ఇది ఎప్పుడైతే మూత తీస్తామో తీయంగానే సౌండ్ వస్తుంది, మనకి ఏర్పడుతుంది, వీళ్ళకైతే అన్నది తెలిసిపోతుంది. అప్పుడు ఒకసారి ప్రెస్ చేసి ఎన్నిసార్లు చేసినా మనం దీన్ని పీల్చుకున్నా ఏం కాదు. ఓకే, ఇది ఏం చేస్తారంటే దీన్ని కింద నెట్టేస్తారు లోపల పెట్టి దీనికి ఇంకా అవి కబోర్డ్స్
కబోర్డ్ల కింద ఉండి కబోర్డ్స్ అన్ని క్లోజ్ చేసి ఉంటాయి.
అదైతే అప్పుడు ఏం చేయాలంటే అంటుకుంటుంది. మనం దీని దగ్గరకు పోయే అవకాశం ఉండదు, లోపల కాలుతుంది కాబట్టి అవకాశం ఉండదు. మనం సేఫ్టీ చూసుకొని ఓపెన్ చేసినాక కిటికీలు అవన్నీ ఓపెన్ చేసినాక ఏదైనా రాడ్తోటి కానీ కట్టెతోటి కానీ బయటికి లాక్కోవాలి. దాని కిందికే అంటే మండని ప్లేస్ నుంచి మండ ఎప్పుడైతే సేఫ్ సైడ్ ఉండి దాన్ని బయటికి లాగాలి. బయటికి లాగి బయటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఎలాంటి ఏదైనా చేసుకోవచ్చు. కలిపినా అది ఒకళ్ళు రండి, ఇటు రండి,
అంతా కప్పేస్తే
మీరే వాళ్ళను వండి ఆడవాళ్ళు కదా మేము.
రండి, భయపడకుండా మీకు ధైర్యం అనేది మీ దగ్గర చెప్తాను.
పోమ్మా చిన్న చెప్పు బాగా అతని కింద పెట్టు.
ఇలాంటిది ఒకటి డబల్ ఏదైనా మంచి దొడ్డుది బెడ్షీట్ తీసుకొని స్లోగా, భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లా కొట్టేసిన కథ తడపాలి. తడపడం ఎందుకంటే దీనికి ఏం లేదు, దీనికి హోల్ నుంచి వెళ్ళి ఆక్సిజన్ పోతుంది లోపల.
పదను ఉంటే తొందరగా ఆరిపోతుంది. దానికంటే
తడిపినాం కాబట్టి ఆక్సిజన్ పోతుంది, ప్లస్ హీటుకు ఇది కాలే అవకాశం ఉండదు. రెండు అటు
డాక్టర్ రప్పించి చేయాలి.
రండి, ఒకరు రండి, డైరెక్ట్ ఏలు పెట్టి తలా ఏం కాదు. ఆడ మీకు హీటు కానీ ఏం కానీ ఏం జరగదు.
Good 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 good.
అంటే మీరు అక్కడ చేయాల్సిన అవసరం లేదు, ఇళ్ళల్లో చేయాల్సిన అవసరం లేదు.
అది వేడిగానంతసేపు అది ముట్టచ్చు.
ఇది వేడి అనంతసేపు ఇది ముట్టుకోవచ్చు. ఇది ఓపెన్ ఉంది కాబట్టి మనకి లోపల ఉంటే కొంచెం ఇక్కడ వేడే అవకాశం ఉంటుంది.
వేడవుతుంది.
చూడాలి మనం, అయ్యో తక్కువ పోయి మనం మూసినాం కదా అని ఉండాలంటే అంటే మీకు ఎందుకు చూస్తున్నారంటే ధైర్యం కోసం. ఇలా ఏంది అంటే ఆక్సిజన్ తీసుకుంది ఇది లోపలికి పోసుకోవాలి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఆక్సిజన్ తీసుకున్న తర్వాతనే మండుతుంది, అవరాక మండదు. ఆ కొత్త మంచిగా పట్టుకోండి, కొత్త కొత్తలు పట్టు అటు నుంచి వెళ్ళి కిందికి వెళ్ళి కప్పేసి కప్పేసి కొట్టు కొట్టు కింద కొట్టండి, కొట్టు.
ఆక్సిజన్ వస్తుంది.
ఆడ ఒత్తుగా రావాలి.
రౌండ్గా రావాలి అది కాల్పు.
వద్దు. గట్ల కొట్టు. ఏ ఇద్దరంటే
ఇద్దరు అనేది ఏం లేదు. పెట్టేసి కప్పే కొంచెం కొంచెం దొడ్డు ఉండాలి. కప్పేసి కొట్టే చుట్టూ తడిపేసి కప్పేస్తే
కర్టెన్ కాబట్టి సార్, దొడ్డు చెద్దరు అయితే ఏం కాదు.
పేలుడు కానీ మనకు అంటే ఏమవుతుందంటే ఇది ఆ గ్యాస్ కాబట్టి మనకు తొందర హెయిర్స్ అనేటివి వట్టిగా కాలుతాయి, వేడేం కలగదు.
బకెట్.
చిన్న బకెట్.
ఇట్లాంటి బకెట్ తీసుకొని ఈ హ్యాండిల్ పట్టుకోవాలి. హ్యాండిల్ పట్టుకొని ఫిక్స్ బయట గుంజినాక ఫిక్స్ ఏదన్నా ఉంటే ఇట్లాంటిది. ఇప్పుడు ఇది ఉన్నదా చూడండి, ఇది ఫిక్స్. ఇలాంటి బకెట్ ఎలాంటి కొంచెం దాని మీద సైడ్ ఉన్నది చూసి వేసి కొట్టేయాలి. మళ్ళీ ఇది ఇట్లా పట్టుకోండి, కరెక్ట్ కొట్టేయండి. అంటే ఈజీ అన్నట్టు. మనం ఏంటంటే భయపడడం వల్ల ఏదైనా ఏ ప్రమాదం అయినా పిలిస్తే అక్కడ మనం తప్పి ఎస్కేప్ అవడానికి
మంట వస్తేనే ఇంట్లో ఉన్న అందరినీ పిలుచుడు అవుతుంది, భయపడి.
భయం అవుతుంది. ఎందుకంటే అది తెలియదు కదా.
చూడకముందు కాబట్టి
ఇప్పుడు సర్వీస్లో కొత్తగా వచ్చినప్పుడు సర్వీస్లోకి వచ్చినప్పుడు మాకు కూడా తెలియదు, మేము కూడా భయపడ్డాం. ఇప్పుడు గోదావరిఖనిలో నేను జాబ్ చేయంగా అది ఒక సర్కిల్ ఉంది, మహేశ్వరంలో ఒక సర్కిల్ ఉంది. వాళ్ళు ఏంది గుజరాత్ వాళ్ళు వీళ్ళు ఇవి చేస్తారు కదా అప్పాలు అవి చూడు, ఆ బండి స్నాక్స్ చేస్తారు.
పానీపూరి అవి.
వాళ్ళు మీద వేసుకున్నారు. ఈ పైపు అది లీక్ అయిపోయింది, ఇక్కడ ఈ పైపు లీక్ అయిపోయింది స్టవ్ దగ్గర. అది అటు ఇటు కొట్టుకుంటుంది వాళ్ళకి సౌండ్కు అందరూ అంటే మంట మండలేదు, అందరు కిందికి దిగేసి మొత్తం తలుపులు పెట్టిర్రు, వచ్చేసారు బయటికి రోడ్డు మీదకి. మీద ఒక ఐదారు పోర్షన్లు ఉంటాయి.
మీదకి వచ్చి తలుపులు తీసి మాకు పిలిస్తే మంట మండలేదు. తలుపులు తీసి లోపలికి పోతే ఎక్కడున్నది, రూమ్లు అన్నీ 10 రూములు ప్యాక్ చేసి పెట్టినారు.
ఆహా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా తీసుకుంటా మెల్లగా తీసుకుంటా చూస్తే ఏమన్నది, ప్రతి ఒక్క రూమ్లో అటు ఇటు కొడుతుంది. రెగ్యులేటర్ బంద్ చేసినాం వచ్చింది. అంటే తెలియక చాలా ఇది జరుగుతూ ఉంటుంది. ప్యాక్ చేసారు. స్విచ్ చేస్తే మనం ఏదైనా చేసినా ఆఖరి సెల్ ఫోన్ వచ్చినా కానీ పేలిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి
ఫోన్ వస్తే టైంలో అంటే ఫోన్స్ గిన్స్ అన్ని తీసేసి లోపలికి వెళ్ళిపోవాలి.
రేడియేషన్.
ఒక షాపులో వచ్చేసిండు, పూజ చేసుకున్నాడు, దీపం ముట్టించాడు. పెళ్ళికి పోవాలి, 11:30 దాకా ఉన్నాడు, దీపం ముట్టించాడు, పూజ చేసుకున్నాడు. దగ్గర పక్కకు వాకి ఫంక్షన్ హాల్లో పోయి భోజనం చేసేస్తా అని పోయిండు పెళ్ళికి. తలుపులు పెట్టే మొత్తం షట్టర్ వేసేసి ఆయన పోయిన తర్వాత అందులో ఆక్సిజన్, ఆ వేడి దీపానికి అందులో ఉన్న ఆక్సిజన్ అంతా హీట్ అయిపోయింది. దానికి ఆక్సిజన్ తీసుకుంటుంది కదా, ఆక్సిజన్ అంతా హీట్ అయిపోయి మీద థర్మాకోల్ సీట్ ఉంటుంది కదా, దానికి అంటుకుంది, అదంతా కరిగిపోయింది.
సీట్స్ ఉంటాయి కదా దాంట్లో.
బట్టలు ఏం కాలే, ఆయన రెడీమేడ్ షాప్, బట్టలు ఏం కాలే. అవి అన్నీ ఏమైనాయి అంటే కొత్తవి కాబట్టి హీట్ అయిపోయి దగ్గరికి వచ్చేసింది. ఆ పొగ అంతా మొత్తం బట్టలకు పట్టుకుంది. బట్టలన్నీ కొత్త బట్టలన్నీ ఇట్లా హీట్ దగ్గరికి వచ్చేసి సైజు మారిపోయింది. కాలింది ఏందో ఒక అదే ఆయన వచ్చి చూసేసరికి బట్టలన్నీ ఒక ఎంత భోజనం చేసి వచ్చింది.
థర్మాకోల్.
అరగంటలో మొత్తం దుకాణం పోయింది, అక్కడ రాకుండా.
అగ్నికి ఎంతసేపు?
అట్లాంటి కొన్ని పొరపాట్లు ఏంటంటే మన పొరపాట్లు కూడా కొన్ని తెలియక కొన్ని మనం చేసుకోవడం వల్ల కూడా కొన్ని ఫైర్లు జరుగుతూ ఉంటాయి. కొంచెం గ్యాప్ వస్తుంది, ప్లాస్టిక్ అయితే కొంచెం పట్టుకున్నట్టు వస్తుంది.
పక్కల పైన వస్తుంది కొండీలు కాబట్టి ఇక్కడ గ్యాప్ వస్తుంది, దీనికి రాదు.
గ్యాప్ వస్తుంది, దీనికి రాదు.
ఇక్కడికి ఇట్లా గ్యాప్ గ్యాప్ రాకుండా ఉండాలి.
ప్రెస్ చేయడమే దాని ఏం లేదు.
ప్రెస్ చేయడమే, ప్రెస్ చేయడమే.
ప్రెస్ చేసి ఫైర్ దగ్గరకు పోయి, అంటే first aid fire fighting, first aid మీ ట్రీట్మెంట్ ఎట్లా ఇది కూడా అంతే, దగ్గర దాకా పోయి కొట్టేయచ్చు.
5 to 7 meters పోతుంది పౌడర్.
దగ్గర పొగలా.
ఇది
స్టార్ట్.
ఈరోజు DM&HO గారి ఆదేశాల మేరకు ఇక్కడ వేల్పూరు పిహెచ్సిలో ఫైర్ గురించి ఇలా డాక్టర్స్ కానీ ఏఎన్ఎంస్, హెచ్విస్, హెల్త్ విజిటర్స్ వీళ్ళందరికీ ఫైర్ గురించి అవగాహన కోసం ఈరోజు వచ్చేసి ఫైర్ ప్రాథమిక దశలో ఉన్నప్పుడు ఎట్లా చల్లార్పుకోవాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది అవగాహన కల్పించి అందరికీ వీళ్ళకు ఫైర్ ఇండ్ల గృహాలలో కూడా ఎల్పిజి సిలిండర్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా ఆర్ప్ చేసుకోవాలి అనేది అవగాహన కల్పించాం.
గౌతమ్ అంత అంటుతుంది.
ఈరోజు మా దీనికోసం మేము ఆ వేల్పు ఆర్మూరు ఫైర్ స్టేషన్ నుంచి వెళ్ళి ఫైర్ ఆఫీసర్ జె మధుసూదన్ రెడ్డిగా నేను వచ్చేసి వీళ్ళందరికీ ఒక క్లాస్ ఒక 10 నిమిషాలు వీళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది.